ఆగస్టు పదిహేను డెబ్బై తొమ్మిది సంవత్సరాల వేడుకని భారతదేశం రేపు జరుపుకుంటుంది. ఈ సందర్భంగా దేశంలో ఉండేటువంటి పరిస్థితిని ఒకసారి మనం పరిశీలిస్తే, ఈ దేశంలో ఏనాడు లేనటువంటి విధంగా ఇవాళ రాజ్యాంగ వ్యవస్థల మీద అంతిమంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నేతృత్వంలో కొనసాగి ఏర్పడి కొనసాగినటువంటి ఈ వ్యవస్థల మీద తీవ్రమైనటువంటి దాడి జరుగుతున్నటువంటి సందర్భంలో దేశంలో ఉండేటువంటి నూట నలభై కోట్ల మంది ప్రజలు ఉన్నారు. భారత పాలకవర్గాలు ప్రత్యేకించి గత పదకొండు సంవత్సరాలుగా కేంద్రాన్ని తన అజమాయిషిలోకి తెచ్చుకొని పరిపాలిస్తున్నటువంటి బీజేపీ, ఆర్ఎస్ఎస్లు ఇవాళ ఈ దేశాన్ని హిందూ రాజ్యంగా దీన్ని తీర్చిదిద్దడానికి లేదా ఆజాదీ కా అమృత్ మహోత్సవ్ పేరుతో డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర వేడుకల్ని జరుపుకున్న తర్వాత సూటిగా చెప్తున్న విషయం ఏమిటంటే, వేల నలభై ఏడు నాటికి భారతదేశాన్ని హిందూ మతరాజ్యంగా మేము తీసుకెళ్తామని మాట్లాడుతున్నటువంటి ఒక విపత్కరమైనటువంటి పరిస్థితుల్లో ఈ దేశంలో ఉండేటువంటి ఆలోచనాపరులు, కమ్యూనిస్టులు ప్రధానంగా సమాజాన్ని సమూలంగా మార్చాలని బయలుదేరినటువంటి కమ్యూనిస్టు విప్లవకారుల కర్తవ్యం ఎంతో ముఖ్యమైనదిగా మేము భావిస్తూ ఉన్నాం. భూమి, భుక్తి, విముక్తి అనేటువంటి లక్ష్యంతో పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఏర్పడినటువంటి, అంటే యాభై ఐదు సంవత్సరాల క్రితం ఈ దేశంలో పురుడు పోసుకున్నటువంటి విప్లవ కమ్యూనిస్టులు దేశ ప్రజలకి ఎంతో ఆశల్ని, ఎంతో నమ్మకాన్ని, విశ్వాసాన్ని కలిగించినటువంటి ఒక పరిస్థితిని నక్సల్బరి, శ్రీకాకుళ, గోదావరి ఈ పోరాటాల్లో మనం చూసాము. కారణాలు ఏమైనప్పటికీ కర్ణుడి చావుకు కోటి కారణాలు అన్నట్లు కమ్యూనిస్టు విప్లవకారుల మధ్యన ఐక్యత లేకపోగా అవి చీలికలకి పీలికలకి గురైనటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం. ఈ క్రమంలోనే విప్లవ కమ్యూనిస్టులపై ముఖ్యంగా విప్లవకారులు పోరాడి వందల వేల మంది విప్లవకారులు పోరాట క్రమంలో తమ నెత్తుటి ప్రాణత్యాగానికి ఒడిగట్టినటువంటి తర్వాత కూడా ఆ రకమైనటువంటి ఆశయం, ఆ రకమైనటువంటి లక్ష్యం చేరలేమే ఈ చీలికలు పీలికల వల్లని ఒక నిరాశ నిస్పృహల్లో ఉన్నటువంటి సందర్భంలో CPIML NewDemocracy గత ఏడెనిమిది సంవత్సరాలుగా తీవ్ర స్థాయిలో, అఖిల భారత స్థాయిలో విప్లవకారుల ఐక్యత కోసం తీవ్రమైనటువంటి ప్రయత్నాన్ని కొనసాగిస్తూ ఉన్నది. దానిలో భాగమే ఆగస్టు పదిన పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలోని జల్పాయిగురిలో provincial central committee C P I M L, C P I M L NewDemocracy రెండు సంస్థల మధ్యన చర్చలు తుది చర్చలు ముగిసి ఏడు సంవత్సరాల క్రితం ప్రారంభమైనటువంటి చర్చలు అంతిమంగా ఆగస్టు పదిన ముగిసి సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీగా ఒకే పార్టీగా ఐక్యమైనటువంటి సందర్భం ఎంతో శుభపరిణామంగా మేము భావిస్తూ ఉన్నాం. ఈ దేశంలో ఉండేటువంటి ఫ్యాసిజాన్ని, ఈ దేశ ప్రజలు కావలసినటువంటి భూమి, భుక్తి, విముక్తి అనేటువంటి నినాదాలు ఏవైతే ఉన్నాయో వాటిని సాధించుకోవడం కోసం భారతదేశంలో ఉండేటువంటి విప్లవ సంస్థలు విడివిడిగా చీలికలు పీలికలకు కాకుండా తప్పనిసరిగా ఐక్యంగా ముందుకు రావాల్సినటువంటి అవసరాన్ని ఇది తెలియజెప్తా ఉన్నది. కేవలం పిసిసి సిపిఐఎంఎల్ సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీల ఐక్యత మాత్రమే కాదు, ఈ ఐక్యత భారతదేశంలో కొనసాగుతున్నటువంటి విప్లవోద్యమాన్ని మరింత ముందుకు తీసుకెళ్లడానికి, అట్లాగే లౌకిక ప్రజాస్వామిక శక్తులు, ఆలోచన పరులు, మేధావులు, బుద్ధిజీవులు, కవులు, కళాకారులు వీళ్ళందరూ కూడా ఈ ఐక్యతని బలపరచాలని, ఈ ఐక్యతని మద్దతు ఇవ్వాలని సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీగా మేము తెలంగాణ ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.